ఎన్ని సంవత్సరాలమ్మా నీకు బాధ?
4 సంవత్సరాల నుంచి
4. ఇక్కడికి రాకముందు ఏంటమ్మా నీ బాధ పరిస్థితులు?
కట్టె పట్టుకొని నడిచేది, ఇప్పుడు లేదు.
కట్టండా? ఇప్పుడు లేదా కట్టే?
ఇంటి దగ్గర కట్టె లేకుండా నడుస్తున్నా.
ఇప్పుడు కట్టె లేదు, ఇప్పుడు ఫ్రీగానే నడుస్తుంది ఆమె. పోయిన వారం మీరు ఆ గడ్డ లేదు.
ఇక్కడ గడ్డ ఉన్నది, గడ్డ కరిగిపోతే చెయ్యి వస్తుంది అమ్మా అని అన్నారు.
గడ్డ కరిగిపోయిందా?
ఇక్కడ నొప్పి కూడా తగ్గిపోయింది. మళ్ళీ పండక్కి చీర కట్టుకోవట్లేదు, నువ్వు కట్టుకుంటావని మాట ఇచ్చి.
నేను ఇచ్చానా? అబ్బో.
ఆ రోజు మీరు అన్నారు కదా, వచ్చే వారం వరకు ఫ్రీ అయిపోతుంది, ఈ వారంలో నేను ఫ్రీ చేస్తా, నువ్వు పండుగ వరకు చీర కట్టుకుంటావు అని మీరు అన్నారయ్యా.
అన్నానా? ఇప్పుడు అది అలాగే ఉందా మాట మనిషి? ఇప్పుడు బాగుందా?
బాగుంది. ఇప్పుడు 4 సంవత్సరాల కింద మా ఘోరం అంటే చేతుల మీద ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్ళినాం.
చేతుల మీద ఎత్తుకుని ఈ
చేతుల మీద ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్ళినాం 4 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితము ఇట్లా నా కొడుకు ఎత్తుకొని ఆ పైకి ఎత్తుకుపోయిండు.
4 సంవత్సరాలు. ఈమె అత్తగారు, ఆయన భర్త.
4 సంవత్సరాల నుండి మా వేదన దేవుడు చూసి
అమ్మాయి నువ్వు బాగున్నావా? ఏడక ఏడక, నువ్వు బాగున్నావా?
నా కోడలు ఇప్పుడు సంతోషంగా ఉన్నామయ్యా.
ఇప్పుడు
నేను అందరికీ చెప్తున్నాగో, నాతోటి కూడా వాళ్ళు వచ్చారు, వాళ్ళ బాబు బాగలేదని తీసుకొచ్చినయ్యా.
ఓకే. ఈ వేదనలు ఈ దుఃఖాలు ఎవరు తీర్చలేరండి. యేసు ఆశీర్వాదంలోనే ఇవి జరుగుతాయి, ఎక్కడ జరగవు.
నా దేవుడు తీర్చుడు, నా అయ్యగారు తీర్చుండు మా బాధలను.
ఎవరైనా రావాలి రావాలి అని చెప్తారు, ఇంకా మీతో జనాలు కూడా రావాలని చెప్తారు. కానీ యేసు ఆశ్రయపురంలో న్యాచురల్, దీన్ని ఎవడో ఆపలేడు యేసయ్య నామములో. ఆమేన్, హల్లెలూయా. ఏడకూడదు, ఏడకూడదు
నేను ఈ గ్రేటర్ హైదరాబాద్ లోపల నేను ఏ అయ్యగారిని చూడలేదు, ఏ పాస్టర్. నేను అనేక పాస్టర్ల దగ్గర పోయినా, అనేక ప్రేయర్లకు పోయినా నా కోడల గురించి నేను ఇక్కడ అద్భుతం ఎక్కడ చూడలేదు.
అమ్మ. బా
ఈరోజు 3 వారాలు మేము రాబట్టిన కోడల కోసము కట్టపట్టకుండా నడిచింది, మెట్లెక్కుతుంది, నడుస్తుంది, ఆమెకు ఆమె స్నానం కూడా చేసుకుంటుంది.
ఇప్పుడా వాళ్ళ భర్త స్నానం చేపించేది కదా, చిన్న స్నానం చేపించేది.
నా కొడుకు
అవును, అదే
డ్యూటీ చేయాలి, చిన్నపిల్లలాగా భార్యకి ఎవరైనా స్నానం చేయాలంటే ఎంత కష్టం చూడండి.
స్నానానికైనా బాత్రూమ్కైనా ఏదైనా నేను ఇట్లా చేతుల మీద ఎత్తుకొని తీసుకెళ్ళేవాడిని.
బాత్రూమ్ నుండి.
ఫస్ట్ వారం ఏమో తనకే తను నడిచింది, బాగా తిట్టేది. ఇప్పుడు ప్రశాంతంగా పడుకుంటుంది.
పోయిన వారం చెప్పావుగా, పోయిన వారం అన్నావుగా ఈమె తిట్టి తిట్లు చాలా గట్టిగా ఉన్నాయని.
ఇప్పుడు నేను కూడా బాగానే ఉన్నా. వామ్మో భరించలేని అసలు. నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఇప్పుడు ఏం లేదు, ప్రశాంతంగా ఉంటుంది ఆమె.
ఇప్పుడు ఈ వారంలో వచ్చినాయా తిట్లు మళ్ళా? చప్పులు కొట్టండి. అది అది యథార్థంగా దేవుని కొరకు బ్రతికితే ఎట్లాంటి వాళ్ళని బ్రతికించగలుగుతామండి. యేసయ్య నాతో ఎంతో సంతోషంగా ఉంటాడు ఎప్పుడు తెలుసా? నా ఇష్యూలో ఎంత ఆనందపడతాడు యేసయ్య తెలుసా? నాకు నిజంగా అండి ఏ ధన ఆశ లేకుంటే ఇంకోటి ఏమీ లేదు ఇప్పుడు వరకు.
రాదు కూడా. నాకు ఏదైనా కావాలంటే ఆయన ఇచ్చేస్తాడు కదా, నాకెందుకు రావాలా ఆ విషయం? పర్టికులర్గా ఏళ్ళు వాళ్ళని నేను చెప్పను, ఎవరితో మేము మాట్లాడం, ఎవరికి మేము ఫోన్ చేయం, వాళ్ళు ఎంత మంచోళ్ళు కానీ ఎంత ఉన్నవాళ్ళు కానీ ఎవరిని నేను లెక్క చేయను. నిజంగా యథార్థం చెప్పేసి నువ్వు నాకు మైక్ ఇట్టేయండి, యథార్థం చెప్పు. నువ్వు ఇక్కడ కానుక ఇచ్చావు కదా, ఎట్లా ఇచ్చావు అది నిజం చెప్పు.
నేను నా పుస్తలు షాప్లో పెట్టిస్తే కోపం చేసిండు. ఎందుకు నేను ఇయ్యమన్నానా నిన్ను, నేను ఇయ్యమనలేదు కదా, నువ్వు ఎందుకు అట్లా చేసినావని కోపం చేసిండు నాకు. నువ్వు రా ఫస్ట్, నువ్వు కానుకొద్దు ఏదొద్దు, నువ్వు రా, నేను బతికిస్తా నిన్ను నన్ను గట్టిగా చెప్పేసిండు.
కానీ ఎవరైనా నాకు ఇదే చెప్తారండి, నేను బ్రతికిస్తాను అని చెప్తున్నారు. అలాగే ఎవరు చెప్పరు కదా, నేను బ్రతికిస్తా రా.
అవును,
ఆమె వచ్చింది కానీ ఇస్తుంది, ఎట్లా వేసావు ఏంటి, నీకు డబ్బులు లేవు కదంటే అప్పుడు చెప్తుంది, ఈ మెడలో ఉన్న ఏమో తీసి అమ్మేసి వచ్చారంట.
ఇక్కడ పరిస్థితిని చూస్తే నాకు ఇవ్వాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని ఉన్నది. నాకు వెనకాల చూస్తే ఎవరు ఇచ్చేవారు, సహాయం చేసేవారికి ఎవ్వరు లేరు.
గురించి.
పోన్లే చప్పులు కొట్టండి తల్లి, దిగిపో వెళ్ళిపో. చప్పులు కొట్టండి గట్టిగా, యేసయ్యకు మహిమ కలుగును గాక. చప్పులు కొట్టాలి గట్టిగా.